హై వ్యూవర్స్, రేపు డిసెంబర్ 4వ తారీఖున అన్నపూర్ణ స్టూడియోస్లో హైదరాబాద్లో బంజారాహిల్స్ ఏరియాలో అద్భుతమైనటువంటి ఒక మ్యారేజ్ సెట్, అక్కినేని నాగేశ్వరరావు వారి యొక్క విగ్రహం ఎక్కడైతుందో దానికి సమీపంలోనే మండపం ఎక్స్ట్రాడినరీ వేలో డెకరేషన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ మూమెంట్లో నాగ చైతన్య ఒక చిన్నపాటి ఇంటర్వ్యూ నాగార్జున కూడా ఆల్రెడీ చెప్పినాడు. నాగార్జున ఏం చెప్పాడంటే, పెళ్లి సింపుల్గా చేసుకుంటామన్నారు, అరౌండ్ 200 to 300 members అంతే, అంతా కూడా వాళ్ళకి నచ్చినట్టు అన్నారు. ఓకే గో హెడ్ అన్నాను, వాళ్ళకి అప్పచెప్పాను. Then Naga Chaitanya eagerly waiting to share my life with Sobhita, because ఆమెతో జర్నీ ఇన్నాళ్ళు నేను చేస్తున్నాను చూసారా, ఎక్స్ట్రాడినరీగా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడు వచ్చేసి ఏంటి, నేను శోభితతో ట్రావెల్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఆమె నన్ను బాగా అర్థం చేసుకుంది. నాలో ఒక వ్యాక్యూమ్ అనేది ఉంది, ఒక ఖాళీ అనేది ఉంది, అది ఆమె ఫిల్ చేసింది, భర్తీ చేసింది. సో ఫుల్ ఇప్పుడు నేను ఇక నా దగ్గర వేరే వాళ్ళకి ప్లేస్ లేదు. అండ్ నన్ను ఇంకా ఆమె కొత్తగా అర్థం చేసుకోవడానికి ఏం లేదు, నన్ను మొత్తం అర్థం చేసేసుకుంది. ఆమెతో లైఫ్ ఎక్స్ట్రాడినరీగా ఉండిద్ది అని చెప్పేసి అన్నాడు. ఇక సమంత అభిమానులు, న్యూట్రల్గా ఉన్నవాళ్ళు, ఫెమినిజం ఆడవాళ్ళు, ఫెమినిస్టులు, న్యూట్రల్గా ఉన్న అంతా వచ్చేసారు. ఏమనంటే, ఏమయ్యా నాగ చైతన్య, సమంతతో రిలేషన్లో ఉన్నావు ఒకనాడు, అప్పుడు అర్థం చేసుకోలేదా నువ్వు? అప్పుడు ఆమె అర్థం చేసుకోలేదా నిన్ను? 2017లో క్రైస్తవ సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయంలో పెళ్లి చేసుకున్నారు. అతను 2021 వరకు కలిసిమెలిసి ఉన్నారు. 2021లో సడన్గా విడాకులను అనౌన్స్ చేశారు. రకరకాలుగా జనాలు రూమర్లు అవి అని ఇవన్నీ స్ప్రెడ్ చేస్తే సమంత అల్లాడిపోయింది. మీ నుంచి ఒక్క మాట రాలేదు. సరే తర్వాత సంగతి వదిలేద్దాం, నిన్ను అర్థం చేసుకోవాలి అందుకే విడిపోయాను అనుకుందాం. 2017కి ముందు అర్థం చేసుకోలేదు సమంత నిన్ను, ఆ విషయం నీకు తెలియలేదా? 2017 నుంచి 2021 పెళ్ళైన తర్వాత కూడా ఆమె నీకు అర్థం కాలేదా? పోనీ ఆమె నిన్ను అర్థం చేసుకోలేదా? ఇప్పుడు నువ్వు చెప్తుంది అలాగే ఉందయ్యా. ఏ అర్థం చేసుకోలేదు ఆమెను నువ్వు అనుకున్నప్పుడు, ఆమెతో జర్నీ నీది బాగలేదని అనుకున్నప్పుడు, ఒక ఫుల్ఫిల్మెంట్ అన్నది కావచ్చు, లేదంటే కంప్లీట్ సెన్స్ అన్నది కావచ్చు, రాలేదని నీకు అనిపిస్తే ఎందుకు పెళ్లి చేసుకున్నావు? అంటే ఒక అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుంది అంటే ఆ అమ్మాయికి ఎలా చెప్తావా? ఒక నాగ చైతన్య అంటే అబ్బాయిలంతా ఎలాగా చెప్తారా అని అంటూ ఉన్నారండి. ఈ వీడియో ఎందుకు ఇస్తాను తెలుసా? మీరు కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళైనా, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా, ఎవరైనా సరే కావచ్చు కాక, ఒకరి గురించి ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు చాలా ఆలోచించి క్రాస్ చెక్ చేసుకొని రియాలిటీకి దగ్గర కాదు, మనసులో ఉన్నదే బయటికి చెప్పండి. అప్పుడు మీ మనసు కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఏదైనా సరే ఫేస్ చేయగలుగుతారు, ఏదైనా సరే హ్యాండిల్ చేయగలుగుతారు, దేనికైనా సరే ఆన్సర్ చెప్పగలుగుతారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. నాగ చైతన్య మీద ద్వేషం ఉన్నోళ్ళు, కోపం ఉన్నోళ్ళు అంటూ అంటూ ఉండొచ్చు కాక అతను ఏమైనా, సమంత మీద అభిమానం ఉన్నోళ్ళు, జాలి ఉన్నోళ్ళు రకరకాల అంటూ అంటూ ఉండొచ్చు కాక ఏదైనా. బట్ అంతిమంగా అర్థం చేసుకోవాల్సింది, లైఫ్లో ఆల్రెడీ ఒక జర్నీ చేసాం, అది మనకు సెట్ కాలేదని చెప్పేసి దూరం జరిగితే నెక్స్ట్ చేసే జర్నీ అయినా the best వేలో ఉండాలి అన్నది గుర్తుంచుకోండి. ఇప్పుడు నాగ చైతన్య చెప్తుంది కూడా ఆల్మోస్ట్ అటువంటిది అనుకోవచ్చు. ఈవెన్ సమంత కూడా నాగ చైతన్యతో విడాకులు తీసుకుని బయటకు వచ్చిన తర్వాత తాను కూడా చెప్పింది ఇదే స్టేట్మెంట్. ఏమని? ఇన్నాళ్ళు నా ఇష్టాలు ఏవైనా నేను తెలుసుకోలేకపోయా, ఈ రోజు నా ఇష్టాలు నాకు తెలుస్తూ ఉంటే ఇన్ని రోజులు నా ఇష్టాలని అవతల వారి కోసం నేను సాక్రిఫైస్ చేశా, వాళ్ళ ఇష్టం నా ఇష్టం అంటే నేను బతికా అని నాకు ఈరోజు అర్థమవుతూ ఉందని చెప్పేసి అంటుంది. సో నేను సమంత కోసం నాగ చైతన్య కోసం కాదే బాబు ఈ వీడియోలు. క్లియర్గా మీలో ఉన్నటువంటి ఆడవారు మగవారు, లవర్స్ అయినా పెళ్ళైన దంపతులైనా కానీ మీరు మీలాగా బతకండి. లైఫ్ పార్ట్నర్తో ఉన్నప్పుడు అర్థం చేసుకుని దానికి తగ్గట్టు అడుగులు వేయితే వేయండి. అంతేగాని ఒక డిస్టర్బెన్స్తోనో ఒక వ్యాక్యూమ్తోనైతే దయచేసి ఉండకండి. ఆ వ్యాక్యూమ్ని ఫీల్ చేసి సంతోషంగా అయితే బతకండి.